అందరికీ నమస్కారం అండి. ఈ రోజున శ్రీ సత్యదేవుని కళ్యాణం సందర్భంగా అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క మహాత్యం గురించి తెలుసుకుందాము. అన్నవరంలోని సత్యనారాయణ స్వామి ఆలయానికి అక్కడ చేసే వ్రతానికి చాలా ప్రత్యేకత ఉంది. వ్రత్యతే అనేన ఇతి వ్రతమని అమరకోశం మనకు తెలియజేస్తుంది. వ్రత్యతే అంటే నియమముతో కూడిన అని అర్థం. వ్రతంలో దీక్ష అనేది ప్రధానంగా ఉంటుంది. మన సనాతన ధర్మంలో విశేషంగా కలియుగంలో సత్యనారాయణ వ్రతం మిక్కిలి ప్రాశస్త్యం చెందిందని చెబుతారు. సత్యనారాయణ స్వామి యొక్క పూజ, ఆ స్వామి యొక్క దర్శనం, ఆ స్వామి యొక్క వ్రతం కలియుగంలో ఉత్తమమైనదిగా శాస్త్రవచనం. ధర్మబద్ధమైన కోరికలు నెరవేరడానికి కలియుగంలో సత్యనారాయణ వ్రతమునకు మించినటువంటి వ్రతం మరొకటి లేదు అంటారు. నూతనంగా వివాహం జరిగిన వారికి, నూతన గృహప్రవేశం చేసుకున్న వారికి, అలాగే ధర్మబద్ధమైనటువంటి కోరికను కోరుకున్నటువంటి గృహస్థులకు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే శుభ ఫలితాలు పొందుతారని అంటారు. ఏ వ్యక్తి అయినా తన జీవితంలో అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడం, సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవడం వలన వారి కష్టములు తొలగి ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుతారని శాస్త్రవచనం. అన్నవరం అనేది భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. శ్రీ సత్యదేవ స్వామి కీర్తి గొప్పతనాన్ని స్కాంద పురాణంలోని రేఖాఖండంలో విస్తృతంగా వర్ణించారు. శ్రీ సత్యదేవ స్వామి సతీమణి శ్రీ అనంత లక్ష్మితో ఒకవైపు, శివుడు మరొక వైపు ఉంటారు. అన్ని దివ్యక్షేత్రాలు వలె అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారు వెలసిన కొండను తాకుతూ పంబా నది ప్రవహిస్తుంది. ఇది సత్యదేవ స్వామి నిజాయితీకి ప్రతీక. అందువలన స్వామి నిత్యం భక్తులకు దీవెనలను అందిస్తూ ఎలాంటి తారతమ్యం లేకుండా విష్ణు భక్తులు, శివభక్తులు, వేలాది మంది యాత్రికులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామి యొక్క స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేష్టల్లో ఒకడైన మేరు పర్వతం ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు ఆచరించి విష్ణు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందారు. ఒకరు భద్రుడు, ఇంకొకరు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారారు. రత్నకుడు కూడా తపస్సు చేసి మహావిష్ణువు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామిగా వెలసిన రత్నగిరి లేదా రత్నాచల కొండగా మారారు. గోరస గ్రామ ప్రభువు శ్రీ రాజా ఇనుగంటి వెంకటరామారాయం ఏలుబడిలో అరికెంపూడిలో దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు ఉండేవారు.
ఆయన విష్ణువుకు పరమభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువు వీళ్ళ ఇద్దరికీ ఏకకాలంలో కలలో కనిపించి, రాబోవు శ్రావణ శుక్ల విధియ మాఘ నక్షత్రంలో గురువారం నాడు రత్నగిరిపై వెలయనున్నానని, నీవు నన్ను శాస్త్ర నియమానుసారంగా ప్రతిష్ఠించి సేవించు అని చెప్పి మాయమయ్యారు. మరునాడు ఇరువురు కలిసి తమకు వచ్చిన కలను చెప్పుకుని కరనామ సంవత్సర శ్రావణ శుక్ల పాడ్యమి నాటికి అన్నవరం చేరుకున్నారు. అక్కడ స్వామివారి కొరకు వెతుకుతుండగా ఒక అంకెడు చెట్టు కింద పొదలో స్వామివారి పాదముల మీద సూర్యకిరణములు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకుని పోయి కాశీ నుంచి తెచ్చిన శ్రీ మత్రిపాద్విభూతి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా ప్రతిష్ఠించారు. స్వామివారి పీఠం పంచాయతనంలో అలంకరించి ఉండటం వలన స్వామివారి కీర్తి ప్రతిష్టలు ఇంకా ఎక్కువగా ప్రతిబింబించాయి. నాలుగు చక్రాలు కలిగిన రథం వలె ప్రధాన ఆలయం నిర్మించారు. ఈ ఆలయం ఆకృతిని అగ్నిపురాణం ప్రకారం నిర్మించారు. శ్రీ సత్యనారాయణ స్వామివారి విగ్రహం సుమారు పన్నెండు అడుగుల ఎత్తులో స్తూపాకారంలో ఉంటుంది. ఆలయం రెండు అంతస్తులుగా ఉంటుంది. కింద అంతస్తులో యంత్రం, స్వామివారి పీఠం ఉంటుంది. యంత్రం నాలుగు వైపులా నలుగురు దేవతలు గణపతి, సూర్యనారాయణ స్వామి, బాల త్రిపుర సుందరి, మహే మహేశ్వర స్వామి పంచాయతనం ఉంటుంది. ఒకటవ అంతస్తులో శ్రీ సత్యనారాయణ స్వామి మూల విరాట్ మధ్యలో ఉంటుంది. శ్రీ అనంతలక్ష్మి అమ్మవారి కుడివైపు, శివుడు ఎడమవైపుగా ఉంటారు. విగ్రహాలు అన్నీ అందంగా తీర్చిదిద్ది బంగారు కవచముతో అలంకరించి ఉంటాయి. శ్రీరాముడు శ్రీ సత్యదేవ స్వామికి క్షేత్ర పాలకుడుగా ఉంటాడు. భక్తులందరూ సంపద కోసం, విద్య కోసం, శ్రేయస్సు కోసం, ఆరోగ్యం కోసం, వ్యాపారంలో విజయం కోసం శ్రీ సత్యనారాయణ వ్రతాన్ని చేస్తారు. శ్రీ సత్యనారాయణ స్వామి త్రిమూర్తుల రూపంలో బ్రహ్మ, విష్ణు, శివ అన్నవరం వద్ద రత్నగిరి కొండపై ఉన్నారు. అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఏ రోజైనా ఆచరించవచ్చు. విశేషంగా రవి సంక్రమణ పుణ్యకాలమున ఏకాదశి, పౌర్ణమి తిథుల్లో, అందులోనూ ప్రత్యేకంగా శ్రావణ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి వంటి సమయములలో చేస్తే సత్యనారాయణ వ్రతమునకు విశేషమైనటువంటి ఫలితాలుంటాయి. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవములు ప్రతి ఏడాది వైశాఖ శుద్ధ దశమి నుండి వైశాఖ బహుళ పాడ్యమి వరకు పంచాయికంగా సూత్రరీత్యా మహావైభవంగా జరుగుతాయి.
వీటినే అన్నవరం సత్యదేవుని బ్రహ్మోత్సవాలు అని అంటారు. శ్రీ సత్యనారాయణ స్వామివారిని మూలతో బ్రహ్మరూపాయ మధ్యశ్చ మహేశ్వరం అదతో విష్ణు రూపాయ త్రైక్య రూపాయ తేనః అని స్తుతిస్తారు. హరిహరులకు భేదం లేదని నిరూపిస్తూ సత్యనారాయణ స్వామిగా వెలిసిన శ్రీ మహావిష్ణువు పక్కనే ఈశ్వరుడు కూడా పూజలందుకునే పుణ్యక్షేత్రం శ్రీ అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవాలయం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.